PM Vishwakarma అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. ఇది అంటే completely funded by Government of India. పూర్తిగా ఫండ్స్ అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ నుండే, సెంట్రల్ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారానే వస్తున్నాయి ఫండ్స్. అది ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ రోల్ ఏంటి? ఇందాక ఒకసారి అడిగారు, మరి స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని. స్టేట్ గవర్నమెంట్ లేకుండా ఏ స్కీమ్ రన్ కాదు, రన్ చేయలేము. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టే మేము ఇక్కడ స్టేజ్ పైన ఉన్నాము, మీరు కొంతమంది ఇక్కడ అటెండ్ అయ్యారు, ఇంకా చాలామంది అటెండ్ కాని వాళ్ళు ఉన్నారు, కింద కూడా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. ఈ మొబిలైజేషన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు. అంటే స్టేట్లో ఉన్న సపోర్ట్ ఏదైతే కావాలో అది స్టేట్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, మెప్మా కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, బ్యాంకర్స్ కావచ్చు, వీళ్ళ సపోర్ట్ లేనిది ఈ ప్రోగ్రామ్ అయితే ముందుకెళ్ళదు. నేను చెప్పబోయేది ఏంటంటే both central government, state government ఇద్దరు ప్యారలల్గా రన్ అవుతూనే, ప్యారలల్గా నడుస్తూనే ఈ ప్రోగ్రామ్ ముందుకెళ్తుంది. ఎవరు అర్హులు ఈ ప్రోగ్రామ్కి? అసలు విశ్వకర్మ స్కీమ్ ఎందుకు వచ్చింది? విశ్వకర్మ అనేది సింపుల్గా చెప్పాలంటే గురు శిష్య పరంపర, వంశపారంపరంగా వచ్చే స్కిల్స్. నేను కార్పెంటర్ అయితే మా తండ్రి కూడా కార్పెంటర్ అయితే, లేదా నా కొడుకు కార్పెంటర్, లేదా నా కూతురు కార్పెంటర్ అయితే మేము ఎలిజిబుల్ దానికి. ప్రజెంట్ నేను కార్పెంటరీ పని చేసి ఉండాలి. నేను కార్పెంటరీ అనేది ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. దానిలో 18 ట్రేడ్స్ ఉన్నాయి సార్, దానిలో 18 కోర్సులు ఉన్నాయి. నేను ఒక ఎగ్జాంపుల్ కార్పెంటరీగా తీసుకున్నాను. గురు శిష్య పరంపర ఏదైతుందో అది కంటిన్యూ చేస్తూ న్యూ టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ, కొత్త టూల్స్ కోసము, కొత్త టూల్స్ ఎట్లా యూజ్ చేయాలి. మీరు ఆల్రెడీ కార్పెంటరీ పని చేయొచ్చు, లేదా టైలర్, దర్జీస్ ఉన్నారు ఇక్కడ, దోబీస్ ఉన్నారు ఇక్కడ, మేసన్ ఉన్నారు ఇక్కడ, మేస్త్రీలు ఉన్నారు ఇక్కడ, గోల్డ్ స్మిత్ ఉన్నారు, ఇంకా ఇంకా చాలా 18 స్కిల్స్ ఉన్నాయి. ఈ 18 రంగాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త టెక్నాలజీ పైన ట్రైనింగ్ ఇచ్చే స్కీమ్ ఇది. మాకేం కొత్తగా నేర్పిస్తారు, మేము ఆల్రెడీ 40 సంవత్సరాలు చేస్తున్నాము, 20 సంవత్సరాలు చేస్తున్నాము అని మీకు క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. అయితే ఇది ఏంటంటే రీస్కిల్లింగ్ ప్రోగ్రామ్. మీకు తెలిసిందే మళ్ళీ ఒకసారి కొత్త టెక్నాలజీ, కొత్త ఎక్విప్మెంట్ మీద ట్రైనింగ్ ఇచ్చే ప్రోగ్రామ్ ఇది. ఫస్ట్ 5 డేస్ ప్రోగ్రామ్ అండి ఇది. 5 డేస్ బేసిక్ ట్రైనింగ్ ప్రోగ్రాము, 5 రోజుల పాటు.
గంటలలో చెప్పాలంటే 40 గంటల కోర్సు ఇది. అంటే పొద్దున 9 o'clock start అయితే 5 o'clock దాకా, లేకపోతే 10 o'clock start అయితే 6 o'clock వరకు మీరు ఉండాల్సిందే. సో 5 రోజులలో మనం ఫినిష్ చేయాలి, కోర్స్ కంప్లీట్ చేయాలి కాబట్టి, ఆ 40 గంటలు కంప్లీట్ చేయాలి కాబట్టి మీరు 5 days రావాల్సిందే. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అందరికి మ్యాండేట్ కాదు ఇది. అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఫస్ట్ క్రైటీరియా మేడం ఇందాక రిపీట్ చేశారు అన్నీ. ఫస్ట్ క్రైటీరియా వచ్చేసి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. 18 years దాటిన వాళ్ళే దీనికి అర్హులు. రెండో ఎలిజిబిలిటీ క్రైటీరియా, మీకు ఇక్కడ తెలంగాణకు సంబంధించి ఆధార్ కార్డు ఉండాలి. ఒక ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ మూడు మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. సీడింగ్ అంటాం ఇంగ్లీష్లో మనం. మొబైల్ నెంబరు, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ డీటెయిల్స్, ఈ మూడు సీడ్ అయి ఉండాలి, లింక్ అయి ఉండాలి. లేకపోతే మీకు స్టైఫండ్ ఏదైనా గవర్నమెంట్ బెనిఫిట్స్ ఉంటే అవి రాకపోవచ్చు. ఓకే. మూడోది, మీకు మీ పైన ప్రస్తుతానికి ఒకవేళ లోన్స్ ఉన్నా ఎన్రోల్ అయ్యే టైంకి, మీరు బ్యాచ్లో ఎన్రోల్ అయ్యే టైంకి మీ పైన ఎలాంటి లోన్స్, బిజినెస్ లోన్స్ ఉండకూడదు. అంటే ముద్రా లోన్స్ కావచ్చు, లేకపోతే PMEGP loans కావచ్చు, ఇలాంటి బిజినెస్ లోన్స్ ఏమైనా తీసుకుంటే, వ్యాపారానికి సంబంధించి లోన్స్ ఏమైనా తీసుకుంటే మీరు అర్హులు కాదు. రెండోది, సార్ మీరు మాట్లాడుతున్నారు, మళ్ళీ మీకు చాలా క్వశ్చన్స్ వస్తాయి, నేను ఒక 10 నిమిషాలే మాట్లాడతా, తర్వాత మీరు ఎన్ని నిమిషాలైనా మీరు మాట్లాడుకోండి. జస్ట్ 10 minutes, నేను ఒక 10 నిమిషాలే తీసుకుంటా. ఇంకొక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు, మీరు దానికి అర్హులు కాదు. ఎవరైనా మీ అబ్బాయి కావచ్చు, లేదా మీ నాన్న కావచ్చు, అమ్మ కావచ్చు, కూతురు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒక్కరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే, అది స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, మీరు అర్హులు కాదు. ఈ స్కీమ్లో కుటుంబం నుంచి ఒక్కరికే ఎలిజిబిలిటీ ఉంటుంది, ఒక్కరికే, ప్రస్తుతానికి ఒక్కరికి. రాను రాను రోజులలో ఇద్దరికి కూడా అవకాశం ఉంది, కానీ ప్రస్తుతానికి మాత్రం కుటుంబం నుంచి ఒక్కరే. నేను నా కూతురం ఇద్దరం వస్తాము, ఒక ఆటో మాట్లాడుకొని వస్తాం కదా, మీరు పర్మిషన్ ఇవ్వండి అంటే అట్లా కుదరట్లే. ఓకే, నెక్స్ట్ ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా అండి. నేను ఎలిజిబిలిటీ క్రైటీరియా కంప్లీట్ చేశాను. నేను డాక్యుమెంట్స్ ఏం కావాలో చెప్పా. డాక్యుమెంట్స్ ఏం కావాలో మీకు? ఆధార్ కార్డు కావాలి, బ్యాంక్ అకౌంట్ కావాలి. బ్యాంక్ అకౌంట్ మీరు ఓరల్గా చెప్పడం కాదు, పాస్బుక్ తీసుకెళ్ళండి మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. ఒక్క నెంబర్ మిస్ అయినా మీకు స్టైఫండ్ పడదు. ఒక్క నెంబర్ అటు ఇటు అయినా స్టైఫండ్ పడదు. కాబట్టి 99% ఆధార్ కార్డు ఒరిజినల్ది, పాస్బుక్ ఒరిజినల్ పాస్బుక్ తీసుకెళ్తే అది చూసి మా డేటా ఎంట్రీ వాళ్ళు ఎంట్రీ చేస్తారు. ఇదంతా ఎక్కడ జరుగుతుంది? రిజిస్ట్రేషన్స్ ఎక్కడ జరుగుతాయి? కామన్ సర్వీస్ సెంటర్లో మీరు వెళ్ళాలి. మీరు కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్తే సిఎస్సి అంటాం, ఎక్కడైనా ఉంటాయి. హైదరాబాద్లో ఇంకా చాలా ఉన్నాయి, రూరల్ ప్లేసెస్లో ఇబ్బంది, కానీ హైదరాబాద్లో అయితే ఎక్కడ చూసినా ఉంటాయి. ఈ కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ రెండు డాక్యుమెంట్స్ తీసుకెళ్తే, Aadhaar card, bank account, passbook తీసుకెళ్తే మిమ్మల్ని రిజిస్టర్ చేసేసుకుంటారు. అయితే ఇక్కడ చిన్న సమస్య ఏమొస్తుందంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీ దేనికి వస్తుందంటే మీ ఆధారు మొబైల్ నెంబర్ లింక్ అయిన నెంబర్కే ఓటీపీ వస్తుంది. అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి. నాకు ఆధార్ ఉంది, నాకు మన బ్యాంక్ అకౌంట్ ఉంది, నన్ను రిజిస్టర్ ఎందుకు చేయట్లే అంటే అక్కడ సిఎస్సి వాళ్ళ ప్రాబ్లం కాదు అది. మీరు ఎప్పుడో ఏదో నెంబర్ ఇచ్చి ఉంటారు, మొబైల్ నెంబరు, దానికి ఓటీపీ పోయి ఉంటుంది. ఆ ఓటీపీ చెప్పండి నాయన అంటే వాళ్ళు చెప్పారు. ఓటీపీ చెప్తే భయం అవుతుంది ఈ మధ్య. కాబట్టి తక్షణంగా మీరు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా చూసుకోండి. ఒకవేళ లింక్ కాకపోతే కొత్త మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి. ఎంతసేపు అదే గంట సేపు పని అది. మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆ రెండు లింక్ చేసేసుకోండి. అది కూడా సిఎస్సి వాళ్ళే చేస్తున్నారు. ఓకే, యా. ట్రైనింగ్ ప్రోగ్రామ్ వచ్చేసి మొత్తము 7 డేస్ ఉండాలండి మాతో. మీరు ఫస్ట్ డే, డే 0 అంటాం. సార్ వినాలి ప్లీజ్. మళ్ళీ మాకు ఫోన్లు, ఈమెయిల్లు, పెద్ద మనుషులు వస్తారు, ప్రెస్ వాళ్ళు వస్తారు, మాకు చెప్పలే సరిగా. అన్నీ క్లియర్గా చెప్తున్నా, వినండి ప్లీజ్. డే 0 ఒక చిన్న అసెస్మెంట్ పెట్టడం జరుగుద్ది మీకు. డే 0, ఓకే. డే 1 నుండి డే 5 దాకా మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది, క్లాస్ రూమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది, ప్రాక్టికల్ ల్యాబ్ ప్రోగ్రామ్ ఉంటుంది ఆ 5 డేస్. సెవెంత్ డే వచ్చేసి, సెవెంత్ డే అంటే డే 0 ఒకరోజు, 5 డేస్ ఏమో ట్రైనింగ్ ప్రోగ్రామ్, 6 రోజులు అయిపోయినాయి. ఏడో రోజు మళ్ళీ మీకు ఒక చిన్న ఎగ్జామినేషన్ పెట్టడం జరుగుద్ది. ఈ 5 రోజులలో మీరు ఏం నేర్చుకున్నారు, మీకు ఎక్స్పీరియన్స్ ఏముంది, ఏం నేర్చుకున్నారు, ఆ అసెస్మెంట్ తర్వాత, ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీకు ఒక స్కిల్ సర్టిఫికేట్ను ఐడి కార్డు ఇవ్వడం జరుగుద్ది. విశ్వకర్మ ఐడి కార్డు ఇవ్వడం జరుగుద్ది. Skill certificate and Vishwakarma ID card ఇవ్వడం జరుగుద్ది.
ఇవి 6-7 డేస్. అయితే ఈ 7 డేస్ వస్తున్నారా లేదా అని మేము ఎట్లా చెక్ చేయాలి? మేము ఎక్కడో ఢిల్లీలో కూర్చుంటాం. నేను ఇక్కడ హైదరాబాద్ వాడిని కాబట్టి మీకు తెలుగులో మాట్లాడుతున్నా, నేను కూడా ఢిల్లీ వాడినే. వాస్తవానికి నేను మళ్ళీ హిందీలో మాట్లాడితే మీరు నన్ను కొడతారని చెప్పి నేను తెలుగులో మాట్లాడుతున్నా. అందరు వచ్చిన వాళ్ళందరూ హిందీలో వాయిస్తే ఎట్లా? సో మీ అటెండెన్స్ ఎట్లా చెక్ చేయాలి మేము ఢిల్లీలో కూర్చొని అంటే, దీనికి ఆధార్ బేస్డ్ అటెండెన్స్ సిస్టమ్ ఒకటి తయారు చేసినాం. మీరు రోజు పొద్దున క్లాస్కి రాగానే మీ తంబు ఇవ్వాలి. మీ భాషలో చెప్పాలంటే తంబేయాలి. తంబేస్తే అటెండెన్స్ పడుతుంది, మేము ఢిల్లీలో చూడొచ్చు. అట్లా కనీసం ఈ 6 రోజులకి మీరు 4 డేస్ అన్నా రావాల్సి వస్తుంది. ఈ 4 డేస్ కూడా మేము రాము, నాకు పని ఉంది అంటే ఈ ప్రోగ్రామ్కి మీరు అర్హులు కాదు. అయితే వచ్చినందుకు ఏం చేస్తామో, మీరు ఆ 5-6 డేస్ వచ్చినందుకు మేము ఏం చేస్తామంటే, మీకు స్కిల్ సర్టిఫికేట్ ఒకటి వస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి, మీకు ఐడి కార్డు ఒకటి వస్తుంది, విశ్వకర్మ ఐడి కార్డు ఒకటి, వేజ్ కంపన్సేషన్ ఒకటి ఇస్తాము. పని మీరు వదిలిపెట్టుకొని వస్తున్నారు కాబట్టి అది చిన్న అమౌంట్ అయినా 500 రూపాయలు రోజుకి ఇస్తాం. అంటే 6 రోజులకు సంబంధించి 3000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. నేనో లేకపోతే ఇంకెవరో డిస్ట్రిబ్యూట్ చేయరు, అవన్నీ పాత రోజులు. అవన్నీ డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తుంది through bank account. Okay, digital transaction అయిపోద్ది. 6 డేస్ ఇంటూ 500 రూపాయలు 3000 రూపాయలు మీకు అకౌంట్లో పడతాయి. ఏది మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయిన తర్వాత. ఇంకొక 1000 రూపీస్ మీరు వచ్చిపోయినందుకు, ట్రైనింగ్ వచ్చిపోయినందుకు 1000 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవ్వడం జరుగుతుంది. క్లియరా మేడం ఇక్కడ దాకా? So 1000 rupees plus 3000 rupees, 4000 rupees digital transaction ద్వారా మీ అకౌంట్లో పడడం జరుగుద్ది. ఇది కాక ఒక వోచర్ ఇస్తాము. ఆ వోచర్ ఏంటంటే టూల్ కిట్ కొనుక్కోవడానికి పనిచేసే వోచర్, ఒక కార్డు. ఆ వోచర్ తీసుకెళ్ళి మేము మీకు ఒక అడ్రస్ ఇస్తాం, 4-5 షాపులు అడ్రస్ ఇస్తాం. ఆ షాప్కి వెళ్ళి లేదా ఆ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి ఆ వోచర్ ఇస్తే మీ ట్రేడ్కి సంబంధించి 15,000 రూపీస్ సంబంధించి ఆ విలువ ఏదైతుందో 15,000 విలువ ఆ టూల్ కిట్ మీరు తీసుకొని పోవచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది కాకుండా బేసిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత, బేసిక్ ట్రైనింగ్ అంటే 5 డేస్. ఈ బేసిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మీరు 1 lakh లోన్ ఎలిజిబుల్. మీరు 1 లక్ష రూపాయలు without any guarantee 1 lakh loan, bankers ఉన్నారు, ఇక్కడే ఉన్నారు బ్యాంకర్స్. ఆ 1 lakh లోన్ మీరు 18 మంత్స్లో మళ్ళీ రీపే చేయాలి, 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 5 రూపాయలు, 5% rate of interest. Advanced training program వచ్చేసి 15 రోజుల పాటు ఉంటుంది. అది కనుక మీరు కంప్లీట్ చేస్తే మీకు 2 lakhs లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది. అంటే మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు సపోర్ట్ చేసేది 3 లక్షల loan at the rate of 5% rate of interest ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇవి కాకుండా మీకు ఒకవేళ మేము రాను పోను మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇక్కడ ఎక్కడన్నా హాస్టల్ పెట్టియండి అంటే హాస్టల్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మేము రోజు తిరగలేము, మేము వచ్చేది 5 రోజులే కాబట్టి 5 రోజులు మేము ఎక్కడైనా ఉంటాము అనుకుంటే హాస్టల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ హాస్టల్ లేదు అనుకుంటే మీకు ఎలాగో 1000 రూపీస్ ట్రాన్స్పోర్టేషన్ ఫీజు ఇస్తున్నాం కాబట్టి దాని ద్వారా ఆ 1000 రూపాయలు యూజ్ చేసుకొని మీరు ఆ 5 days 6 days training ప్రోగ్రామ్కి వచ్చేసి అసెస్మెంట్ కంప్లీట్ చేయాల్సిందే. అయితే రిజిస్ట్రేషన్ కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలో రిజిస్ట్రేషన్ అని చెప్పాను నేను ఇందాక. అది రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఏం జరుగుతుందంటే 3 levels, 3 stages of verification జరుగుతాయి. 3 లెవెల్స్ జరుగుతాయి ఇక్కడ. మీరు సిఎస్సిలో రిజిస్ట్రేషన్ కాగానే ఆ డేటాబేస్ మొత్తము గ్రామ పంచాయతీకి వెళ్ళిపోద్ది. ఆ గ్రామ పంచాయతీ నుంచి మళ్ళీ మండల్ లెవెల్కి వస్తుంది. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ లెవెల్కి వెళ్ళిపోద్ది. తర్వాత మండల్ లెవెల్కి వస్తుంది ఆ డేటా మొత్తం. ఎవరో ఆఫీసర్ వెరిఫై చేస్తారు, అది మన తలనొప్పి కాదు. మీరు ప్రతిదీ ఎక్కువ ఆలోచించకండి. ఎవరు వెరిఫై చేస్తారు, అని పేరు కావాలి, ఊరు కావాలి, మనకు అనవసరం. మండల్ లెవెల్ ఆఫీసర్ వెరిఫై చేస్తారు. దాని తర్వాత జిల్లా కలెక్టర్ లెవెల్లో ఇంకొక ఆఫీసర్ ఉంటారు. ఆ జిల్లా కలెక్టర్ లెవెల్ ఆఫీస్లో మళ్ళీ వెరిఫై అవుతుంది. మొత్తం 3 లెవెల్స్ ఆఫ్ వెరిఫికేషన్స్ అవుతాయి. అంటే మీరు నిజంగా ఆ పని, ఆ వృత్తి చేస్తున్నారా లేదా ఎవరో ఒకరు చెక్ చేయాలి కదా. సో అది ఆ వృత్తి చెక్ చేసి ఫైనల్గా ఆ డేటాబేస్ అనేది మా మినిస్ట్రీకి, స్కిల్ డెవలప్మెంట్ మినిస్ట్రీకి వస్తుంది. మీకు మేము ఫోన్ చేసి, సార్ మీరు రిజిస్ట్రేషన్ అయినరు, మీరు 3 లెవెల్స్ ఆఫ్ వెరిఫికేషన్ అయిపోయినాయి, పలాని ఎల్బీ నగర్లో పలాని సెంటర్లో ట్రైనింగ్ జరుగుతుంది, మీరు రండి అని మీకు ఫోన్ వస్తుంది. అప్పటిదాకా మీరు రిలాక్స్ కావాలి. నేను ఇవాళ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, ఇక రేపటి నుంచి మీరు ఇక ఆగం కాకండి. ఎప్పుడో ఒకసారి వస్తుంది, 10 రోజులకో 15 రోజులకో 20 రోజులకో. ఇది 5 సంవత్సరాల స్కీము సార్, ఇది 5 సంవత్సరాల స్కీమ్. ఇది ఎలక్షన్స్ కదా, బంద్ చేస్తారేమో దుకాణం అంటే, ఒకవేళ దుకాణం బంద్ చేసినా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. 5 సంవత్సరాలు ఇది మొత్తము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లాన్ చేసేది ఏంటంటే ఉన్న ఆర్టిజన్స్కి మొత్తము ఒక స్కిల్ సర్టిఫికేట్ ఇద్దాము.
కొత్త ఎక్విప్మెంట్ మీద ట్రైనింగ్ ఇద్దాము, స్కిల్ సర్టిఫికేట్ ఇద్దాము, వీళ్ళని కూడా రికగ్నైజ్ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఇవాళ రేపు స్టార్ట్ చేసి వదిలేసే ప్రోగ్రామ్ కాదు, ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయి ఉంది. ఈ రోజులలో ప్రతి మున్సిపాలిటీలో బ్యానర్స్ రాబోతున్నాయి, పోస్టర్స్ రాబోతున్నాయి, వీటి కాంటాక్ట్ నెంబర్స్ వస్తాయి సార్. ఇప్పుడు పరిస్థితి ఎట్లయిపోయిందంటే మీరు మా దగ్గరకు వచ్చుడు కాదు, ప్రజల వద్దకే పాలన. మేమే మిమ్మల్ని సతాయిస్తాం క్లాస్కి రండి అని, మీరు మమ్మల్ని సతాయించుడు కాదు సార్. నేను పక్క రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు మీరు. ఇటు ఆంధ్రప్రదేశ్ ఇటు కర్ణాటక లక్షల ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. మనకెందుకు కాలేదంటే రీసెంట్గా కొత్త గవర్నమెంట్ వచ్చింది, మనకి జియోస్ రావాల్సి ఉన్నాయి కాబట్టి లేట్ అయింది అంతే. గ్రివెన్స్ ఒక ఫోన్ నెంబర్ ఉంది, మీకు ఆ పోస్టర్స్ రిలీజ్ చేస్తాం మేము. ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి సార్ 1000 రూపాయలు ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు సార్. ఎదురు కట్నం ఇస్తే సిఎస్సి వాడు తీసుకోకుండా ఏం చేస్తారు? నాకు తొందర కావాలి, ఈ లైన్లో నేను నిలబడా, నేను ఒక 1000 రూపాయలు ఇస్తా, నాకు 4000 వస్తానే, నేను 1000 రూపాయలు ఇస్తా, తొందర చేయండి అని మన జనాలే ఖరాబ్ చేస్తే మనం ఏం చేస్తాం? ఇంకా మీరు అన్నట్టు గ్రివెన్స్కి ఒక ఫోన్ నెంబర్ ఉంది సార్. ఇది నేను నోట్ చేసుకొని తెలుగులో మాట్లాడే వాళ్ళని పెట్టించే ప్రయత్నం చేద్దాం. Okay, thank you sir.